అప్పుడిప్పుడు అనకుండా అన్న మాట ప్రకారం అనుకున్న టైం కంటే ముందుగానే అప్పులు మాఫీ చేసినామని ఓ దిక్కు సర్కారోళ్ళు సంబరాలు చేస్తుర్రు. ఇంకో దిక్కు రైతు బంధు పైసలు ఇవ్వకుండా గా పైసలతోనే అప్పులు మాఫీ చేసి సంబరాలు చేసుకుంటుర్రు అని ఆడిపోసుకుంటుర్రు ఎగస్ పార్టీ వాళ్ళు. రెండు దిక్కులోళ్లకు ఇప్పుడు పంచాయతీ గట్టిగా నడుస్తుంది. అట్లనే రాజీనామాల కిరికిరి కూడా గట్టిగానే అవుతుంది. మీరు రాజీనామా పెట్టాలంటే మీరు రాజీనామా పెట్టాలే అని అనుకుంటుర్రు లీడర్లు.
అన్నమాట మీద సర్కారోళ్ళు రుణమాఫీ కార్యం ముంగటేసుకున్నారు. తొలుత 1,00,000 రూపాయల అప్పున్నోళ్లకు మాఫీ చేసిండ్రు. 15 ఆగస్టు లోపట 2 లక్షల అప్పున్నోళ్ళందరికీ కూడా మాఫీ చేస్తామని చెప్పిండ్రు. అందుకే ఇప్పుడు ఊరూరా గట్టిగానే సంబరాలు చేసుకుంటారు. అప్పులు మాఫీ అయిన రైతులు, చెయ్యి పార్టీ కార్యకర్తలు మస్తు దిల్ ఖుష్ అవుతున్నారు. అయితే అంత మంచిగానే ఉన్నది కానీ గా నడమ సర్కారోళ్ళు రుణమాఫీ చేస్తే మాజీ మంత్రి హరీష్ రావు సారు రాజీనామా పెడతా అన్నట్టు మాట్లాడిండు కదా, దాని మీద ఇప్పుడు పంచాది నడుస్తుంది. గురువారం నాడు సీఎం సారు మాటల్ల మాట రాజీనామా చేయమంటే పారిపోతారు అన్నట్టు మాట్లాడేటాలకు మాజీ మంత్రి ఎమ్మటే ఇంటర్నెట్ గుట్లే కామెంట్ రాసిండు. వెనకట మస్తు సార్ల రాజీనామా పెట్టి పోరాటాలు చేసినాం, కుర్చీ కొరకు పాకులాడేది ఏం లేదన్నట్టు రాసుకొచ్చిండు. 15 ఆగస్టు లోపట ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకుంటే రాజీనామా పెడతా అన్నట్టు మళ్ళో సవాలు ఇసిరిండు. చెయ్యకపోతే సీఎం సారు రాజీనామా పెడతాడా అన్నట్టు అడిగిండు. అంతేకాదు, కారు పార్టీ లీడర్లు కూడా మైకుల ముంగటుకొచ్చి గట్టిగానే అరుచుకుంటాండ్రు.
కొడంగల్లో ఓడిపోతే రాజీనామా చేస్తా అన్నారు, చేసిండ్రా? పారిపోయినరా? నేను చేవెళ్ళ ఎంపీని ఇన్ఛార్జ్గా తీసుకుంటున్నా అని చెప్పిండ్రు. మహబూబ్ నగర్ నేను పుట్టిన స్థలం, ఖచ్చితంగా నేను గెలిపించాలని చెప్పేసి ఎంపీగా కోరిండ్రు. నాకు రాజకీయ పునర్జన్మనిచ్చింది మల్కాజ్గిరి కాబట్టి మల్కాజ్గిరి గెలిపించని చెప్పిండ్రు. చేవెళ్ళ ఓడిపోయిండ్రు, మహబూబ్ నగర్ ఓడిపోయిండ్రు, మల్కాజ్గిరి ఓడిపోయిండ్రు. రాజీనామా చేసిండ్రా? పారిపోయినరా? పారిపోయే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, పారిపోయే వాళ్ళు మీరు.
గద అన్నట్టు అప్పట్లో కోడంగల్లా ఓడిపోతే ఏం చేస్తామన్నారు అన్నట్టు సీఎం సార్ పాత ముచ్చట్లన్నీ బయటికి తీస్తాండ్రు కారు పార్టీ వాళ్ళు. ఇక రాజీనామాల ముచ్చట అట్లుంటే ఇంకో దిక్కు ఉన్న మాట అంటే ఉలుకులకి ఎందుకు పడతాండ్రు, బరాబరు ముచ్చట్నే కదా అని మరల పడతాండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. అప్పులు చేసి ఆగం పట్టించిండ్రు, మేము అట్లా చెయ్యమని కారు పార్టీ వాళ్ళ మీద కోపానికి వచ్చిండు మంత్రి పొంగులేటి సారు. ధరణి చట్టం మొత్తం మారుస్తారట.
తప్పును తప్పు అని ఒప్పుకునే సంస్కృతి లేని ఆనాటి పెద్దలు ఇంకా ఈ ప్రభుత్వం చేస్తున్న మంచిని మంచిగా యాక్సెప్ట్ చేయలేక బురద చల్లుతున్నారే తప్ప ప్రజలు ఒక్కసారి కాదు రెండు సార్లు కర్రు కాల్చి వాత పెట్టినా సహచర మంత్రివర్యులు చెప్పినట్లు నామమాత్రంగా పార్టీ రాబోయే రోజుల్లో ఉంటుందంటున్నారు. నాకు తెలిసి నామమాత్రంగా కాదు, పేక మేడ ఎలా ఉందో దాన్ని వారే కూల్చుకుంటున్నారు.
గట్లయితున్నది రెండు దిక్కులోళ్లకు లొల్లి పంచాది. మీరంటే మీరు అనుకుంటారు, పొట్టు పొట్టు ఆడిపోసుకుంటారు.